2019-24 మధ్యకాలంలో జగన్ ప్రభుత్వం లడ్డూలతో ఏమంటాం దాన్ని, కల్తీ లడ్డూలను అమ్మి ఎంత ప్రమాదకరమైన పరిస్థితిని క్రియేట్ చేసి, ప్రమాదకరం అంటే ఇక్కడ విషమా అమృతమా అని కాదు, ఇక్కడ ప్రజల మనోభావాలు, భక్తుల మనోభావాలు ఏ విధంగా దెబ్బతీసింది అని చెప్పడానికి ఉదాహరణగా మళ్ళీ ఒకసారి పవన్ కళ్యాణ్ దాని మీద తీవ్రంగా ప్రతిస్పందించారు. ఆయన ఏమంటూ చెప్తా ఉన్నాడంటే, గత ప్రభుత్వంలో ఉన్న టీటీడీ బోర్డు కావచ్చు, అధికారులు కావచ్చు, వాళ్ళు చేసినటువంటి చాలా చెత్త పనులు. ఎందుకంటే ఈ లడ్డూల్లో కల్తీ చేయటం వల్ల దాదాపుగా ఒక 11 కోట్ల మంది ప్రజలు ఆ లడ్డూలను తిన్నారు భక్తి విశ్వాసాలతో. అలాగే దాదాపు రోజుకు ఒక 60,000 మంది ఆ లడ్డూలను కొనుక్కొని తిన్నారు. వీళ్ళందరూ ఆ లడ్డూని తిన్నది లడ్డు అని తినలేదు, భక్తి విశ్వాసాలతో భక్తితో ప్రసాదాన్ని తిన్నామని తిన్నారు. సో ఇన్ని కోట్ల మంది భక్తిని, నమ్మకాన్ని, అలాంటి ఒక సిద్ధాంతాలని వీళ్ళు అవమానించారు. అది చెప్తే చాలా బాధపడాల్సిన అవసరం వస్తుంది. వీళ్ళు చేసిన ద్రోహం ఇలా ఉంది దేవుడికి, ప్రజలకి, భక్తులకి అని చెప్తా ఉన్నారు. సో డెఫినెట్గా ఏంటంటే ఇప్పుడు పూర్తి స్థాయిలో విచారణ చేసి దానికి బాధ్యులైన వారిని శిక్షించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే దేవుడికి సంబంధించిన ప్రసాదంలోనూ, దేవుడికి సంబంధించిన సేవల్లోనూ ఎవరు కూడా ఇలాంటి ద్రోహ చింతన ఉండకూడదు. కల్తీ వ్యవహారాలు కావచ్చు, పిచ్చి వేషాలు వ్యవహారాలు కావచ్చు, ఉండకూడదు. వాళ్ళు సమర్థించుకుంటూ ఉన్నారు. కానీ ఈరోజు ప్రత్యక్షంగా కనిపిస్తూ ఉంది దానిలో కల్తీ జరిగింది, క్వాలిటీ లేదు అని. సో డెఫినెట్గా ఇప్పుడు ఎందుకంటే కోర్టులు కూడా అవే వ్యాఖ్యానిస్తూ ఉన్నాయి. సో మరి దానిలో చాలా రకాల ఒప్పందాలు జరిగినాయి అంటున్నారు. అవన్నీ బయటకు తీసి చేయాల్సిన అవసరం ఈరోజు పవన్ కళ్యాణ్ మీద ఉంది, టీడీపీ గవర్నమెంట్, ఆ కూటమి గవర్నమెంట్ కావాలనుకుంటే. సో ఓవరాల్గా వీళ్ళైతే విచారణ జరపాలి, శిక్షించాల్సిన అవసరం ఉంది. లేనట్లయితే ఇంకా కొంతమంది ద్రోహులు తయారవుతారు. ఏమంటాం, టైం టు టైంలో అధికారం లేనప్పుడు ఒకటి, అధికారం ఉన్నప్పుడు ఒకటి, ఈ విధంగా తయారవుతుంది. అది చాలా ప్రమాదకరం. ఎందుకంటే హిందువుల మీద ఇప్పటికే వాళ్ళు చూసినప్పుడు ఒకటి, చూడనప్పుడు ఒకటి ఎన్నో అకృత్యాలు జరుగుతూ ఉన్నాయి. ఇలాంటి వాటిని ఆపాల్సిన అవసరం మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ బాధ్యతగా ఉంది. ఎందుకంటే ఆయన హిందూ ధర్మాన్ని బలంగా విశ్వసిస్తాడు కాబట్టి. అలాగే బీజేపీ ప్రభుత్వం కూడా ఆయనకు సపోర్ట్ ఉంటుంది కాబట్టి ఇది డెఫినెట్గా ప్రతిస్పందించాల్సిన అవసరం ఉంది. లేనట్లయితే ఇక ఉపయోగం ఉండదు. టీని విమర్శలు చేసుకుని రాజకీయ పబ్బం గడుపుకుంటే మాత్రం ఉపయోగం లేదు. Let us wait and see. Thank you very much.